హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు EJR agriculture channel. నేను మీ జనార్దన్. ఈరోజు మన టాపిక్ వచ్చేసి, టాపిక్ అంటే ఏం లేదండి, వ్లాగ్ అనుకోండి ఇది ఒకటి. సో ఇక్కడ మనం చెరుకు అయితే పెట్టడం జరిగింది. సమ్మర్ వచ్చేసింది కాబట్టి నీళ్ళు సరిపోవట్లేదు. సో దానివల్ల ఈరోజు మనం నూతిలో నుంచి పూడిక అయితే తీయించడం జరుగుతుంది. సో పూడిక అంటే సపరేట్ అని చెప్పరాదండి, ఎందుకోసం అంటే చూడండి, చెరుకు జనవరి 4వ తేదీ నాడు చెరుకు అయితే పెట్టించడం జరిగింది. 2 ఎకరాలు అవుతుంది ఇక్కడ. సో ఈ ఒర్రే ఉంది కానీ ఇక్కడ కాలువ కనిపిస్తుంది కదా, మన పొలం మధ్యలో నుంచి కాలువ వస్తుంది. ఈ ఖాళీగా ఉన్న ప్లేస్ కూడా మన పాత పొలము. అండ్ ఈ పొలము అండ్ పైన ఉన్నంత వరకు మొత్తం మనదే. మన పొలం మధ్యలో నుంచి కాలువ అనేది వెళ్తుంది. సో వర్షాకాలం వచ్చిన హెవీ రెయిన్స్ వలన ఇక్కడ చూడండి, ఒడ్లు మళ్ళీ వేయించడం జరిగింది. ఈ విధంగా వరద అనేది బారింది. ఇట్లా వరద బారి డైరెక్ట్ మన బావి లోపలికి ఈ వరద ద్వారా వచ్చిన ఇసుక మట్టి అంతా కూడా డైరెక్ట్ మన బావిలో పడిపోయింది పూర్తిగా. సో బావిలో పడిపోయి గండి కొట్టడం జరిగింది. సో ఆ గండి ఏదైతే ఉందో అక్కడే మళ్ళీ ర్యాంప్ లాగా చేయించి సో ఇప్పుడు పూడికైతే తీస్తున్నాం మనము. చూడండి, ఆల్రెడీ ఇది స్టార్ట్ అయితే చేసి మనకు ఇంచుమించు 1.5 hour 2 hours అవుతుంది స్టార్ట్ చేసి. 3:30కి అట్లా స్టార్ట్ చేశారు. ఇది స్టార్ట్ అయ్యి మనకు స్టార్ట్ అయ్యి 3:30 అవుతుంది. అండ్ ఇప్పుడు మనకి ఈ టైం వచ్చేసి ఒక్క నిమిషం అండి, I think 5:30 approximately 5:30 అట్లా అవుతుంది అనుకుంటాను. సో చూడండి పని ఎంతవరకు కంప్లీట్ అయిందో. ఇది వచ్చేసి టాటా హిటాచి అండి. హిటాచి మనకు 210 అది బండి. సో ఇప్పుడు మీకు కనిపిస్తున్నటువంటి లోతు వచ్చేసి ఈ నూతి మనకు 8 గజాల వరకు లోతు ఉంటుంది. సో 8 గజాల నుండి మనకు 4 గజాల లోతుకు పడిపోయింది అనమాట. మిగిలిన 4 గజాల నుండి 5 గజాల వరకు కూడా మట్టి అనేది పూర్తిగా నిండిపోయింది వరద వలన. సో ఈ ర్యాంప్ అయితే క్లీన్ చేస్తూ మనకు పూడికైతే తీయించడం జరుగుతుంది. సో అంత అక్కడ బయట చూసారు కానీ అంత మట్టి కూడా ఇక్కడ మనకి పూర్తిగా ఇక్కడ చూడండి కనిపిస్తుందా, కేవలం ఈ చిన్న ప్లేస్ నుండి మాత్రమే అంత మట్టి మనకు బయటకు వచ్చింది. సో ఇంకా హాఫ్ ప్లేస్ ఉంది, హాఫ్ మాత్రమే తీశారు. అది కూడా ఇంకా పూర్తిగా కావాల్సినంత లోతు వెళ్ళలేదు. అంత లోతు తీయాలి, అట్ the same time మళ్ళీ ఈ సైడ్ కూడా తీసేయాలి. అండ్ ఈసారి ఎక్స్పెక్టేషన్ ఏంటంటే ఈ అటు సైడ్ కొత్తగా ఇంకో ర్యాంప్ కొట్టాం కాబట్టి ఈ పక్కన ఉన్న ర్యాంప్ ఏదైతే ఉందో ఇది ఓల్డ్ ర్యాంప్ అనమాట. కొత్తగా నూతి తవ్విపించినప్పుడు ఈ ఇప్పుడు మనం నించున్నటువంటి ర్యాంప్ అనేది ఉండే. సో ఈ ర్యాంప్ కూడా తీసేద్దాం అనుకుంటున్నాను పూర్తిగా. ఈ ఏరియా నుంచి ఇదంతా కూడా ర్యాంప్లో కలిపేద్దామని చెప్పేసి, అంటే బావిలో కలిపేద్దామని చెప్పేసి ప్లానింగ్గా ఉంది. సో అటువైపు ఆ ర్యాంప్ అలాగే ఉంచి ఇక్కడ నుంచి ఇదంతా తీసేసి బావిలో కలిపేద్దామని ఆలోచన అయితే ఉందండి. సో 2 అవర్స్ అవుతుంది, 2.5 అవర్స్ అవుతుంది ఇప్పటివరకు అయితే స్టార్ట్ చేసి. సో చూద్దాం ఇంకా ఎంత టైం అయితే పడుతుందో. స్టార్ట్ చేసి మనకు 3:30కి స్టార్ట్ అయిందండి. ఇప్పుడు టైం వచ్చేసి 6:30 అవుతుంది. సో ఇక్కడ పోసిన కుప్ప వచ్చేసి ఇక్కడ చూడండి, ఇందాక మనం చూసిన కుప్ప కంటే డబుల్ అయింది. ఈ కుప్ప వచ్చేసి ఇందాక మనం చూసిన కుప్ప కంటే కనిపిస్తుంది అండి క్లియర్గా. సో ఇందులోకి వచ్చేస్తే బావి లోపలికి వెళ్ళి చూస్తే మనకు వర్క్ వచ్చేసి ఒక 60% లేదా 50% కంప్లీట్ అయింది అనుకోవచ్చు. ఇక్కడ చూడండి. సో మీరు అప్పుడు చూసిన విడ్త్లోనే ఉన్నది, పెద్ద తేడా ఏం లేదు. కానీ లోతు వచ్చేసి ఎక్కువ పడింది ఇప్పుడు. ఇంచుమించు మనకు వర్క్ వచ్చేసి 3 అవర్స్ అవుతుంది. 50% వర్క్ మాత్రమే కంప్లీట్ అయిందని చెప్పేసి కూడా అనుకోవచ్చు మనము. జస్ట్ 50% మాత్రమే కంప్లీట్ అయింది అనుకోవచ్చు. సో ఇప్పటికైతే ప్రొసీజర్ ఇట్లా ఉంది. సో చూద్దాం, పూర్తిగా ఈ పక్క కూడా తీసేసి అవతల మనం అనుకున్నటువంటి ఆ ర్యాంప్ ఏదైతుందో దాన్ని కూడా కట్ చేద్దాం అనుకున్నాం. టోటల్ కంప్లీట్ అయ్యేసరికి ఎన్ని గంటలు అయితే కంప్లీట్ అవుతుందో చూద్దాం.